హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో రాష్ట్ర ముఖ్యమంత్రి నిన్నటి రోజున క్యాబినెట్ మీటింగ్లో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఊహించని శుభవార్త అయితే చెప్పారండి. సో ఈ యొక్క వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆడబిడ్డ నిధి పథకానికి మనం ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏమేమి డిక్లేర్ చేశారు, అలాగే ఈ పథకానికి సంబంధించి ఎప్పటి నుంచి మనకు ఈ యొక్క డబ్బులు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఒకేసారి 18,000 రూపాయలని డబ్బులు అనేది ఇస్తారా, లేక ప్రతి నెలలో మనకు 1500 రూపాయలు లెక్కనిస్తారా? సో ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా మహిళలకు సంబంధించి అప్డేట్ కనుక వస్తే మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కిందనే మీకు బ్లాక్ కలర్లో ఉంటుంది, క్లిక్ చేసి పక్కనే బెల్ సింబల్ కూడా వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి. వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తాను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మహిళలకు ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఆడబిడ్డ నిధి అనే పథకం కింద ఖచ్చితంగా వాళ్ళకి పంపిణీ చేస్తామనేసి రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఎన్నికల హామీ అయితే ఇచ్చారనమాట. సో ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ముందడుగైతే వేస్తుందండి. సో నిన్నటి రోజున జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే మంత్రివర్గం అంతా కూడా 1500 రూపాయల చొప్పున ప్రతి నెల కూడా ఆడబిడ్డ నిధి పథకం కింద ఇవ్వడానికి ఆమోదం అయితే తెలుపుతూ వాళ్ళైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారన్నమాట. అయితే దీనికి సంబంధించి మనకు విధి విధానాలు అనేది ఖరారు చేయాలని ఆయా సంబంధిత శాఖలకు సంబంధించినటువంటి అధికారులను అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో గతంలో మనకు ఏం చెప్పారు అంటే దానికి సంబంధించి ఎలాంటి రూల్స్ ఇచ్చారు అనే దానికి సంబంధించిన వివరాలు కనుక మనం చూసుకున్నట్లయితే గతంలో మనకేం చెప్పారంటే మనకు 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వయసు లోపు ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికైతే అర్హత సాధిస్తారని, అటువంటి వారందరినీ కూడా మేము ఖచ్చితంగా గుర్తించి వాళ్ళకి 1500 రూపాయల చొప్పున ప్రతి నెల కూడా ఇస్తామనేసి హామీ అయితే ఇచ్చారనమాట. సో అదేవిధంగా ఇప్పుడు కూడా అదే విధంగా కేటగిరీలు తీసుకుంటున్నారు. కానీ ఈసారి మాత్రం పెండ్లైనటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో, సో వివాహమైనటువంటి వారికి మాత్రమే ఈసారి మనకు ఆడబిడ్డ నిధి పథకం కింద అవకాశం అయితే ఇస్తారు. సో వివాహం అయి ఉండాలి, 18 సంవత్సరాల పైన వయసు ఉండాలి, అటువంటి వారందరినీ గుర్తించే పనులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందన్నమాట. అయితే దీనికి సంబంధించి ఎలా గుర్తిస్తారు అంటే, సో ఇంటింటికి సర్వే అనేది రీసెంట్లీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయింది. సో దాంట్లో నుంచి కొంత డేటా తీసుకుంటారు. అలాగే మిగతా డేటా వచ్చేసి గ్రామ సభలు అనేది, అంటే మనకు మన ఏరియాస్లో ఒక్కొక్క సభ అనేది నిర్వహిస్తారండి. ఆ సభ సముఖంగా ఇప్పుడు మన దగ్గర నుంచి కొంత డేటా తీసుకుంటారన్నమాట. సో ఎవరు ఏ పథకానికి అప్లై చేశారు, పెన్షన్లకు అప్లై చేశారా, ఆడబిడ్డ నిధికి అప్లై చేశారా, ఈ యొక్క సూపర్ 6 స్కీమ్స్లో రైతులు ఎంతమంది ఉన్నారు, సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లారిటీగా అయితే తీసుకుంటారన్నమాట. సో క్లారిటీగా తీసుకొని ఆడబిడ్డ నిధి పథకం కింద అర్హత కనుక సాధిస్తే ఖచ్చితంగా వాళ్ళకైతే ప్రతి నెల 1500 రూపాయలు అయితే ఇస్తారండి. అయితే దీనికి సంబంధించి ప్రూఫ్స్ ఏమేం కావాలి అప్లై చేసుకోవడానికి అనే దానికి విషయానికి వస్తే, సో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సినటువంటి ప్రూఫ్స్ విషయానికి వస్తే, సో ఎవరైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటారో వారికి ఖచ్చితంగా రేషన్ కార్డు అనేది ఉండాలి. రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి, caste income certificate, date of birth certificate ఉండాలి. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది మీ దగ్గర లేకపోతే మీకు ఆధార్ అప్డేట్ హిస్టరీ అయితే ఆ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ప్లేస్లో అయితే యూజ్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా మీరు 7 లేదా 6 రకాల ప్రూఫ్స్ అయితే మీరు కంపల్సరీ కలిగి ఉండాలి. ఈ యొక్క 6 ప్రూఫ్స్ ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క గ్రామ సభల అనంతరం మనకు ఏపీలో అయితే మనకు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఇస్తారు. సో మీరైతే నేరుగా సచివాలయంలోకి వెళ్ళేసి అప్లై చేసుకోవచ్చు. సో దీన్ని మనకు 2 విధాలుగా అయితే అప్లై చేసుకునేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకటి ఆన్లైన్లో, మరొకటి ఆఫ్లైన్లో. సో ఆన్లైన్లో కావాలి అనుకున్న వారు ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే, సో మీరు సొంతంగా మొబైల్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదా ఆఫ్లైన్లో కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సచివాలయాలకు వెళ్ళి చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఆన్లైన్లో ఇప్పటి వరకు మనకు ఎటువంటి సైట్ అయితే ఇంకా రిలీజ్ చేయలేదు. సో మనకు ఫస్ట్ ఆఫ్లైన్లోనే స్టార్ట్ అవుతుంది, తర్వాత మనకు ఆన్లైన్లో కూడా సైట్ స్టార్ట్ అవుతుంది. సో ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఆఫ్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలాంటి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, ఎలాంటి ప్రశ్నలు వేస్తున్నారు, సో మనల్ని అర్హులుగా ఎలా గుర్తిస్తారు అనే దానికి సంబంధించి సైట్ అనేది మనకు ఓపెన్ అయిన వెంటనే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి మరొక వీడియోలో తెలియజేస్తాను. కాబట్టి మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు ఈ నెలాఖరికంతా కూడా ఈ గ్రామ సభలు అనేది అన్నింటినీ కూడా నిర్వహించి మనకు ఈ యొక్క క్రిస్మస్ కానుకగా అయితే ఆడబిడ్డ నిధి పథకాన్ని లాంచ్ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనకు సమాచారం అయితే వచ్చిందనమాట. సో గుర్తుపెట్టుకోండి, మనకు క్రిస్మస్ లోపలే ఈ యొక్క స్కీమ్కి సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా ఖరారు చేసి స్కీమ్ని అయితే మనకు రిలీజ్ చేయడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంటుంది. సో కాబట్టి మిస్ కాకుండా ఉండాలనుకుంటే మాత్రం ఎప్పటికప్పుడు ప్రతి చిన్న అప్డేట్ కూడా, అంటే మీరు ఈ రోజున ఈ విధంగా అప్లై చేసుకోవాలి, మీరు ఎలా అప్లై చేసుకోవాలి, ఇట్లాంటివన్నీ కూడా నేను ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తుంటాను. మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది పోస్టల్ అకౌంట్ అంటే పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ అకౌంట్ ఉంటేనే మాత్రమే ఈ డబ్బులు వస్తాయని చెప్పేసి కొంతమంది యూట్యూబ్లో చెప్తున్నారని చెప్పేసి చాలామంది కామెంట్ అయితే చేశారండి. సో దయచేసి ఎవరి మాటలు కూడా నమ్మొద్దు. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండటం వల్ల మనకు కొన్ని ఆర్థిక పరంగా కొన్ని లాభాలు ఉంటాయి. కానీ ఈ పర్టికులర్ స్కీమ్లోనే మేము డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా చెప్పలేదు. మీరు స్టేట్ బ్యాంక్ ఉన్నా, యూనియన్ బ్యాంక్ ఉన్నా, ఆంధ్ర బ్యాంక్ ఉన్నా, సో మీకు కార్పొరేషన్ బ్యాంక్ ఉన్నా, ఎనీథింగ్ ఇండియన్ బ్యాంక్, ఏ బ్యాంక్ ఉన్నా సరే పక్కాగా మీ ఖాతాలోకి డబ్బులు రావాలంటే మాత్రం ఒక్క పని చేయాల్సి ఉంటుంది. సో ఆ ఒక్క పని ఏంటంటే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనమాట. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే National Payment Corporation of India. So ఈ యొక్క నేషనల్ వైడ్ మన యొక్క జాతీయంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సో ఈ యొక్క పేమెంట్స్ అన్నీ కూడా మీ ఖాతాలోకి పడాలంటే, సో గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, గవర్నమెంట్ నుంచి ఏదైనా సరే ఒక డబ్బులు అనేది మనకు ఒక రూపాయి బెనిఫిట్ అనేది పొందాలంటే ఖచ్చితంగా మనం చేయాల్సిన పని ఈ లింక్ చేసుకోవడమే. ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుని వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, మీ యొక్క ఆధార్ నెంబర్ని బేస్ చేసుకొని డబ్బులు అయితే పడతాయి. సో ఎన్పిసిఐ లింక్ అంటే ఏం లేదండి, మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ని మీరు లింక్ చేసుకోవడం అనమాట. సో ఈ యొక్క లింక్ పేరు వచ్చేసి ఎన్పిసిఐ. ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ వెళ్ళేసి బ్యాంకులో వచ్చేసి మీకు బ్రాంచ్కి వెళ్ళి అక్కడ మీకు ఎన్పిసిఐ లింక్ కావాలండి, మా యొక్క ఆధార్ కార్డు అని చెప్పేసి ఇచ్చారంటే వాళ్ళు ఎన్పిసిఐ లింక్ చేస్తారు. సో అంటే మీకు ఆధార్ కార్డుని బేస్ చేసుకుని ఆధార్ ఆధారిత పేమెంట్స్ అనమాట. సో మీకు ఆధార్ కార్డుని బేస్ చేసుకుని ఆ డబ్బులను అయితే విడుదల చేసేటువంటి ప్రక్రియనే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారనమాట. సో దీన్ని అయితే మీరు చేసుకోండి చాలు. మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాల్సిన అవసరం లేదు, ఎనీథింగ్ ఏ బ్యాంక్ అయినా ఉన్నా సరే పర్లేదు. కానీ ఆడబిడ్డ నిధి పథకానికి మాత్రం మనకు మరో 4-5 రోజుల్లో అయితే ఈ యొక్క గ్రామ సభలు నిర్వహించడం కానీ, లేదా గ్రామ సభలు ఒకవేళ మనం గ్రామ సభలు నిర్వహించకుండా డైరెక్ట్గా మీకు అప్లికేషన్స్ రిలీజ్ చేసినా సరే, సో ఏది ఏమైనా సరే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ప్రతి చిన్న అప్డేట్ కూడా నేను మీకు పిన్ టు పిన్ అయితే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క బెనిఫిట్స్ అన్నీ కూడా అందేలాగున వీడియోస్ చేస్తూ ఉంటాం మన ఛానల్లో. సో కాబట్టి మీరేం చేస్తారంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని అయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. చాలామంది ఈ పోస్ట్ ఆఫీసుల చుట్టూ గుంపులు గుంపులుగా పాపం అన్ని పనులు మానుకొని పడిగాపులు కాస్తున్నారన్నమాట. సో ఇట్లాంటివి అయితే మనకు ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా వాళ్ళకు కూడా విషయం అయితే తెలుస్తుంది. సో గవర్నమెంట్ జీవో అనేది ఎటువంటి బ్యాంక్ అయినా వేస్తుంది అనమాట. గవర్నమెంట్ పర్టికులర్గా ఒక అకౌంటే చేసుకోండి అని అంటే అది కొంచెం మోసం అవుతుంది అనమాట. సో గవర్నమెంటే కదా, ఎవరైనా సరే ఈ బ్యాంక్ అకౌంటే చేసుకోండి దాంట్లోనే వేస్తామని చెప్పేసి గవర్నమెంట్ ఎప్పుడు కూడా చెప్పదండి అది. సో మనకు వీలున్నటువంటి బ్యాంక్ అకౌంట్ చేసుకున్నామా, దాంట్లో ఎన్పిసిఐ మ్యాపింగ్ చేసుకున్నాము. కాబట్టి ఇదైతే పర్టికులర్గా ప్రాసెస్ అయితే ఉంటుంది. సో ప్లీజ్ దయచేసి షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. దీనికి సంబంధించి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thank you for watching.